Hello everyone, నేను జాకీర్ హుసేన్. ఎస్, నరేంద్ర మోదీ గారు చైనా అయితే వెళ్ళారు. సో అక్కడ హైలైట్స్ ఏంటి తెలుసుకుందాం. సో నరేంద్ర మోదీ గారికి అలానే ఇండియాకి సంబంధించిన కొన్ని పోస్టులు ఇప్పుడు అక్కడ ఇంట్రెస్టింగ్గా మారాయని చెప్పాలి మన ఇండియాకి సంబంధించి. సో దాని గురించి ఒకసారి క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes, Narendra Modi గారు చైనా వెళ్ళటం జరిగింది. ఏంటి సార్ అక్కడ highlights?
Shanghai cooperative organisation ఏదో ఉంది, దాని సమ్మిట్కి వెళ్తున్నారు. దాంతోపాటు మధ్య ఆసియాలో ఉండే దేశాలన్నీ కూడా దాంట్లో పా పాల్గొంటున్నాయి. దాంతోపాటు the great Russian అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గారు, అలాగే చైనా జిన్పింగ్ ఏదాని పేరు, వాళ్ళన్నీ టింగ్ టాంగ్ పింగ్ పాంగ్ అనే రకరకాల అలాగే ఉంటాయి పేర్లు. సో పక్క పక్కన ఉండే అతిపెద్ద దేశాలు సమాఖ్యలో పాల్గొని పరస్పరం సహకారం అందించుకుంటూ ఒప్పందాలు చేసుకుంటే ఆ ఇది వేరుంటుంది. ఇప్పుడు సమాజం అంటే ఏంటి? ఇరుగు పొరుగులతో సఖ్యతగా ఉండే ఒక మంచి కుటుంబాల నేపథ్యమే సమాజం. ఆ ఇరుగు పొరుగుల్లో వీధులు, ఒక వీధులే కొన్ని వీధులే గ్రామాలు, ఆ గ్రామాలే సొసైటీ, ఇవన్నీ కూడా. సో అట్లాగా ఒకరికొకరు సహాయ సహకారాలు ఉంటే ఎవరికి ఇబ్బంది ఉండదు కదా. మీకు మీకు పండింది నాకు ఇవ్వండి, నేను తీసుకుంటాను, నాకు పండింది నీకు ఇస్తా, లేదు మీ దగ్గర తయారైంది మాకు ఇవ్వండి, మా దగ్గర తయారైంది మీరు తీసుకోండి. వస్తు మార్పిడి ఉండేది ఒకప్పుడు ఈ కరెన్సీ లేని రోజుల్లో. సో అట్లా ఉండడం వల్ల అందరికీ లాభదాయకం. ఇకపోతే ఈ గాల్వాన్ ఘటన ఏదైతే జరిగిందో అప్పటి నుంచి చైనాతో మనకి చిన్నగా ఒక కోల్డ్ వార్ లాగా నడుస్తుంది ఒక విధంగా.
Yes
but China వాడి టార్గెట్ ఏంటి? భారతదేశం మనకెక్కడ మించిపోతున్న భయం ఒక పక్క, అమెరికా వాడిని ఎలాగైనా అధిగమించాలనే తాపత్రయం ఒక పక్క. సో అమెరికా వాడికి వాడికి సుంకాలు కూడా జరుగుతుంది. మన మీద కూడా వ్యవసాయము, మిల్క్ ప్రొడక్ట్స్ సంబంధించి సహకారం అందించకపోతే, అలాగే నోబెల్ శాంతి బహుమతి కోసం నాకు హెల్ప్ చేయకపోతే నేను ఇంకా మీకు సుంకాలు విధిస్తానన్నాడు. అలాగే విధించాడు, మనం లెక్క చేయట్లేదు. దీనికి సంబంధించి వైట్ హౌస్ వాళ్ళే విసుగు చెందుతున్నారు, బై ఎందుకు అనవసరంగా ఇండియాతోని ఇష్యూస్, అతిపెద్ద జనాభా ఉన్న దేశం, అతిపెద్ద యూత్ ఉన్న దేశం, అతిపెద్ద ప్రొడక్టివిటీ ఉన్న దేశం, ఎందుకు దాంతో గొడవలు, మనకి ఇప్పటికే అప్పుల్లో ఉన్నాం, ఎందుకు మన రెవెన్యూ పడిపోతుంది కదా అని వాళ్ళందరూ మొన్న నిన్న లేదు మొన్న ఏదది జెర్సీఫో జోస్ సంథింగ్ ఏదో ఒక వాళ్ళ ఫైనాన్షియల్ కార్యకలాపాలు చూసే సంస్థ అమెరికా వాళ్ళు వాళ్ళు కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారు. ఇకపోతే చైనా వెళ్ళడంలో ఎట్లాంటి ఇది ఉందంటే, ఒకవైపు అమెరికా వాడిని లెక్క చేయకుండా చైనా వెళ్ళడం అనేది అమెరికా వాడిని దెబ్బ కొట్టినట్టు, వాడు కడుపు మంటతో రగిలిపోతున్నాడు. మరోవైపు చైనా వాడితో కూడా మన పక్కపక్క దేశాలలో మనకి వీళ్ళతో మనకు మనం ఏంటి, మనం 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 పరం పరంపరం అన్నట్టుగా చూసుకుందాం అని అన్నట్టుగా అనేది మోదీ గారి యొక్క ఆలోచన.
yes
but అలాగే ఉంది. అయితే మోదీ గారు అక్కడికి ఎంటర్ అయినప్పటికే అక్కడ ఆయనకు ఆహ్వానంగా ఎప్పుడో చైనాలో టాంగ్ వంశస్థులు పరిపాలించిన రాజుల కాలంలో వాళ్ళు కొన్ని రకాల ఇలదైవ కులదైవాలు పూజించేవాళ్ళు, వాళ్ళు పెయింట్లు పెట్టారు. అవేంటవి? సరిగ్గా వినాయకుని పోలి ఉన్న ఒక విగ్రహం.
సో ఆ వినాయక కరెక్ట్గా మనకి వినాయకుడి నవరాత్రులు జరుగుతున్నాయి. సో పాకిస్తాన్లో కూడా హిందువులందరూ ఒక్క తాటి మీదకి వచ్చి సుమారుగా డెబ్భై ఎనభై వేల మంది ఒక గ్రౌండ్లో సెలబ్రేషన్ చేసుకున్నారు, హిందూ సంబంధించిన వాళ్ళందరూ కూడా పాకిస్తాన్లో. అలాంటిది మరి చైనాలో ఎలా ఉంటుంది? చైనా అందుకే మొదటి నుంచి కూడా ఎంత మనతో కయ్యాని కాలు దువ్వినా ఎక్కడో ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది చైనా వాడికి భారతీయుడు అంటే. ఎందుకంటే వాడు పాలించే పాటించే ఏ నియమాలు ఏవైతే బౌద్ధమత నియమాలు ఏవో కొన్ని ఉన్నాయో, సనాతన ధర్మ నియమాలు కొన్ని ఉన్నాయో, అవి మనం ముగ్గురు నుంచి వెళ్ళిన మూలాలే.
Yes.
బౌద్ధమతం మన దగ్గర పుట్టింది, ఇక్కడి నుంచి అటు వెళ్ళింది. వాడు పాటించే ఈ మర్మయోగాలు, సిద్ధయోగాలు, మర్మ కళలు ఇవన్నీ కూడా మన దగ్గర నుంచి అడాప్ట్ చేసుకున్నవే. మన దగ్గర నుంచి వెళ్ళిన కొంతమంది సిద్ధ పురుషులు అక్కడికి వెళ్ళి వాళ్ళకి అక్కడ గురువుగా మారినవే. మనకి అదేదో సిక్స్త్ సెన్స్ అయిన సినిమాలో కూడా చూపిస్తారు సూర్య గారి సినిమాలో.
Yes.
సో అట్లాంటి ఒక సిద్ధ పురుషులు వెళ్ళి చేయడం వల్ల మనతో తెలియకుండా ఒక ఇంటరాక్ట్ ఉండడం వల్ల చైనా వాళ్ళకు కూడా ఎక్కడో చిన్న ఇది ఉంటుంది. కాకపోతే మనలాగా వాళ్ళు కూడా అతి పెద్ద దేశం, అంటే ఎక్కువ జనాభా ఉన్న దేశం. కాకపోతే వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ ఎక్కువ అయిపోయారు, యువత తగ్గిపోయారు. ఒకనొక టైంలో చైనాలో వన్ ఆర్ నన్ అనే కాన్సెప్ట్ పెట్టాడు, ఒకరు లేకపోతే వద్దు అని. దానివల్ల ఏమైంది, అలాగ జనాభా కంట్రోల్ చేసుకోగలిగాడు. మనం జనాభాను దాటేసాం, అక్కడ కంట్రోల్ చేసుకోగలిగాడు.
Yes.
ఆ కంట్రోల్ చేయడం వల్ల సీనియర్ సిటిజన్స్ ఎక్కువైపోయారు, ఉన్న యూత్ తగ్గిపోయారు. ఎక్కువ యూత్ ఉన్న దేశం భారతదేశమే. అఫ్ కోర్స్ మన దగ్గర చొరబాట్లు కూడా ఎక్కువ. ఆడు ఆ పాకిస్తానుడు, బంగ్లాదేశోడు, ఈ శ్రీలంకోడు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారుగా. పైగా మన దగ్గర దేనికి కంట్రోల్ లేదు, దేవుడిచ్చాడు మేము కంటున్నాం అంటున్నారు. ఒక్కొక్కడు ఈ జనరేషన్లో కూడా ఒక్కొక్కడు ఆరుగురు, ఏడుగురు, పది మంది పిల్లలు కనడం అవసరమా? నువ్వు తీరా చూస్తే కూరగాయలు అమ్ముకుంటుంటావు, పళ్ళు దోసుకుని అమ్ముకుంటుంటావు, సరిగ్గా తిండి పెట్టకపోతే ఏమవుతాడు? రేపొద్దున వాడే టెర్రరిస్ట్ లాగా మారే అవకాశం కనిపిస్తుంది. ఆ ఆకలి బాధతో ఆడు అలా మారుతాడు. ఎందుకు అక్కడ? సో మొత్తానికి మనది పెరిగిపోయింది, ప్రపంచంలో అతిపెద్ద అతిపెద్ద జనాభా గల దేశం, వాళ్ళు కంట్రోల్ అయ్యారు. బట్ ఈ అమెరికా వాడు సుంకాల నేపథ్యంలో ఈ షాంఘై ఒప్పందం కోసం ఏదైతే వెళ్ళారో ప్రధాని నరేంద్ర మోదీ, ఈవెన్ పుతిన్ గారితో పాటు జిన్పింగ్ గారు కూడా ఉన్నారు చైనా అధ్యక్షులు, మధ్యాసియాకు సంబంధించిన వాళ్ళ అధ్యక్షులు కూడా అక్కడ ఉండడం వల్ల వీళ్ళందరూ కూడా కలిసి మనం మనం పక్కపక్క దేశాల వాళ్ళం, మనం సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటే మనం ఎవరికి ఎక్కడికో ఉత్తర అమెరికా ఖండమో, దక్షిణ అమెరికా ఖండమో, ఆఫ్రికా ఖండాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆసియా ఖండంలోనే ఒకరొకరు ఇచ్చిపుచ్చుకుంటే మన యొక్క అభివృద్ధి, మన యొక్క జీడిపి ఎవరిని లెక్క చేయక్కర్లేదు, అలా పెరుగుతూ ఉంది అనేది ఒక ఒప్పందం. బట్ ప్రపంచ దేశాలకు ఇటువంటి సందేశాన్ని ఇచ్చాడు ఆయన ఆల్రెడీ. మనం పక్కపక్క దేశాలను మనం సహకారం అందించుకుంటే వేరే వాడితో మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం పని లేదు అన్నట్టు కూడా ఆయన ఆల్రెడీ స్పీచ్ ఇచ్చాడు. ఎవరు?
Yes.
Modi గారు. ఈయన సామాన్యుడు కాదు కదా. ఫస్ట్ టైం అయినప్పుడు కూడా ప్రపంచ దేశాలన్నీ తిరుగుతుంటే అందరూ రాశారు ప్రతిపక్షాలు, ప్రభుత్వ సొమ్ముతో ఇన్ని దేశాలు తిరిగాడు మోదీ అని. కానీ ఆ తిరగడం వల్లే ఎవడు మొన్న ఆపరేషన్ సింధూర్కి అన్ని దేశాలు మనకి సహాయ సహకారాలు అంటే మనకి సపోర్టుగానే మాట్లాడే, ఒక్క ఒక రెండు మూడు ముస్లిం కంట్రీస్ తప్పితే.
Yes.
ఎట్లా మరి ఇంత ఆదరణ ఎలా వచ్చింది? Because of Modi.
ఇజ్రాయెల్ ఇంకా రష్యా వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, భారతదేశం ఉంది ఉండే కన్సర్న్ కానీ.
Yes
so ఈ ఏదైతే షాంఘై సహకార సంస్థ, షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్కి ఏదైతే వెళ్ళారో ఆ సమ్మిట్కి రేపు సెప్టెంబర్ ఫస్ట్ వరకు కూడా, మండే వరకు కూడా ఆయన ఉండి అదంతా ఫుల్ఫిల్ చేసుకొని వస్తారు. దాని ద్వారా చైనాకి మనకు కూడా సత్సంబంధాలు ఇంకా మెరుగుపడతాయి. అమెరికా వాడు లాంటి వాడు ఎన్ని పెట్టించినా కూడా మనం లెక్క చేయాల్సిన అవసరమే ఉండదు. సో ఎంత ప్లానింగ్ ఉంది ఇక్కడ. సో కాబట్టి అమెరికా వాడికి అది కాస్త ఇబ్బంది అయ్యి సుంకాలు పెంచుతున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. పైగా దీనికన్నా ఒక ఐదేళ్ళు ఐదు పదేళ్ళు ముందే మోదీ గారు మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ మెల్లగా భారతదేశంలో చొరబడేలా చేస్తున్నాడు. పైగా విదేశాల ప్రొడక్ట్లు లాంటివి, ఎస్పెషల్లీ అమెజాన్ లాంటి ప్రొడక్ట్లు వాడద్దు, కొనండి, మన ప్రొ ప్రొడక్ట్స్ ద్వారా కొనండి, మన సైట్ల ద్వారా కొనండి, అంతర్జాతీయ ఇంటర్నేషనల్ విదేశాలకు సంబంధించిన సైట్ల ద్వారా కొనొద్దు. సో వాటి మార్కెట్ కుంటిపడుతుందిగా, ఇప్పుడు వాడే దిగొస్తాడు.
yes
మన దగ్గర మ్యాన్ పవర్ ఉంది, జనాభా ఉంది. మన దగ్గర మార్కెట్ చేస్తే ఆడు ప్రపంచంలో ఇంకే దేశంలో చేయకపోయినా పర్లేదు, మన ఒక్క మార్కెట్ చాలు ఏ కం ఏ కంపెనీ వాడికైనా. సో అది ఆ ధైర్యంతో ఉన్నారు. చూద్దాం మోదీ గారు ఇంకా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనేది.
yes okay sir, thank you.